సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం పీర్లపల్లి గ్రామంలో గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కటికల ఓం ప్రకాష్ సోమవారం నాడు ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పీర్లపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి కటికల ఓం ప్రకాష్ మాట్లాడుతూ నిస్వార్థంగా గ్రామ అభివృద్ధి, ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు సాగటం జరుగుతుందని, గ్రామ సర్పంచ్గా అవకాశం కల్పిస్తే విద్యార్థుల మంచి భవిష్యత్తు కోసం గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం బోధించే విధంగా చూస్తానని, గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి ప్రతి నెలా పుస్తకాలను సమకూరుస్తానని, గ్రామంలోని యువకులు, విద్యార్థులు చెడు వ్యసనాల బారిన పడకుండా వారి కోసం ఒక క్రీడా ప్రాంగణం, ఓపెన్ వ్యాయామశాలను ఏర్పాటు చేస్తామని తెలిపారు. గ్రామంలో నిరుద్యోగ మహిళలకు, అలాగే గ్రామం విడిచి వలస వెళ్లిన వారి కోసం చిన్న తరహా కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉపాధి కల్పించడానికి కృషి చేస్తానని, అలాగే గ్రామంలో ముఖ్యంగా కోతుల బెడద ఉందని, దాన్ని నివారించడానికి పలు ప్రణాళికలు ఏర్పాటు చేసి కోతులు రాకుండా చూస్తామని అన్నారు. ప్రభుత్వం నుండి నిధులు తెచ్చి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి జిల్లాలోనే ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నానని అన్నారు. పీర్లపల్లి గ్రామ ప్రజలందరూ, ముఖ్యంగా యువత, మహిళలు పార్టీలకు అతీతంగా మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సుదర్శన్ రెడ్డి, రవీందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, పాపిరెడ్డి, మధుసూదన్ రెడ్డి, మల్లారెడ్డి, కృష్ణారెడ్డి, కనకయ్య, సత్యనారాయణ, కిష్టయ్య, సాయిలు, యాదగిరి, సత్తయ్య, బాలయ్య, దేవి కిష్టయ్య, సత్తయ్య, కరుణాకర్, మల్లేశం, శ్రీనివాస్, నూనె కృష్ణ, ఏ సత్యనారాయణ, కటికల సత్యనారాయణ, స్వామి, మల్లికార్జున్, కరుణాకర్, తుకారాం, నరేష్, నర్సింలు, వెంకట నర్సింలు తదితరులు పాల్గొన్నారు.
మా పీర్లపల్లి గ్రామ ప్రజలందరికీ, ఓటర్ మహాశయులందరికీ ధన్యవాదాలు. ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్ వేళ ఒక ఉన్నత విద్యావంతుడైతే గ్రామానికి ఉపయోగపడతాడు, ఉన్నత విద్యావంతుడైతే నిరక్షరాస్యత అనేది తొలగిస్తాడని చెప్పేసి నా గ్రామ పెద్దలందరూ నన్ను ఆశీర్వదించినందుకు ధన్యవాదాలు. ఈరోజు పీర్లపల్లి గ్రామ పంచాయతీ అభ్యర్థిగా నేను ఇక్కడ ఉంగరం గుర్తుపై పోటీ చేస్తూ ఉన్నాను. నేను గ్రామ పంచాయతీ ఎలక్షన్లో గెలిచిన వెంబడ, సర్పంచ్గా నన్ను ఎన్నుకొని గెలిపించిన వెంబడే నేను నా గ్రామంలో ఉన్న సమస్యలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. వాటి పట్ల నేను ఏ విధంగా వాటిని తీర్చాలనుకుంటున్నానో మీకు చెప్పాలనుకుంటున్నాను. నా గ్రామ ప్రజలారా, నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత నేను ఒక విద్యావంతుడిగా నిరక్షరాస్యతకు పిల్లలందరూ ఇంగ్లీష్ మీడియంకి ఎలా చదువుతారో, నిరుపేద పిల్లలను ఇంగ్లీష్ మీడియం ఎలా తీసుకెళ్లాలో నాకు తెలుసు. నేను చదివించే మార్గాన్ని తీసుకెళ్తా. అదేవిధంగా యువతకు ఈరోజు ఫోన్లు ఎక్కువ వాడడం వల్ల, చరవాణులు వాడడం వల్ల చదువు పట్ల అవగాహన లేకుండా పోయింది. మా గ్రామంలో నేను 5000 పుస్తకాలతో ఒక లైబ్రరీని ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. నా గ్రామంలో యువత అందరినీ కూడా చదువు వైపుగా మార్గాలనుకుంటున్నాను. మద్యపానాలకు అలవాటై ప్రాణాలు కోల్పోతున్నటువంటి నా అమ్మలక్కలకు అవేర్నెస్ కల్పించి మహిళా సంఘాలపై అందరినీ కూడా ప్రతి నెలకు ఒకసారి అందరు ఆడపడుచులతో ఒక గ్రామ సభ ఏర్పాటు చేసి ఆ గ్రామంలో ఆ ఇంటింటా ఏం జరుగుతుంది, ఇంటింట్లో మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, మీ భర్త ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, అలాంటి కార్యక్రమాలను నేను చేపట్టాలనుకుంటున్నాను. అదేవిధంగా మా గ్రామంలో 1600 మంది ఓటర్లు ఉన్న నా గ్రామంలో ఇప్పటికీ ఓట్లు నమోదు చేసుకోవడానికి ఒక 1000 మంది మాత్రమే అటెండ్ అవుతున్నారు. ఓటు హక్కు పట్ల వారి యొక్క విధి విధానాలను నేను ప్రతిసారి గ్రామ సభల్లో నేను తెలియజేయాలనుకుంటున్నాను. ఈరోజు పట్టణాలకు పయనమై అక్కడ పనిచేస్తున్నటువంటి నా గ్రామంలో ఉన్నటువంటి అమ్మల అక్కలు ఎంతోమంది వలసలుగా వెళ్ళారు. వారికి ఇక్కడ ఏ విధంగా నష్టం ఏం జరిగి ఇబ్బంది పడి పట్టణాలకు వెళ్ళారో వారికి ఆ సమస్యను తీర్చి కొంతమందికి ఇల్లు లేకనో, పొలం లేకనో, నీరు లేకనో సమస్యలు ఏవైతే ఉన్నాయో మా గ్రామంలో అందరి పెద్దల సహకారంతో అందరి తీర్మానం చేసి మా గ్రామంలోనే ఏదైనా చిన్న చిన్న తరహా వ్యాపారాలను, చిన్న తరహా కుటీర పరిశ్రమలను ఏర్పాటు చేసి గ్రామంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు నేను ఉపాధి మా గ్రామం నుంచే తయారు చేయాలని నాకు ఒక ఆలోచన ఉన్నది. మా గ్రామంలో ముఖ్యంగా చెప్పాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మేము సోలార్ ప్లాంట్, ఇప్పుడు పవర్ ఫ్రీ, పవర్ ఫ్రీ అనేది ఏదైతే ఉన్నదో మా గ్రామంలోనే సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసి పక్క గ్రామాలకు మరి మండలానికి కూడా విద్యుత్ అందే విధంగా మాకు ఒక ఆలోచన ఉన్నది. నేను ఇంజనీరింగ్ చేసిన వ్యక్తిగా నాకు దాని పట్ల అవగాహన ఉన్నది. అదేవిధంగా గ్రామ పంచాయతీలో ఉండే ఫండును ఏ విధంగా జనరేట్ చేసుకోవచ్చు, వచ్చే ఫండులు సరిపోక నిధులు మా ఊర్లో కొరతలు చాలా ఉన్నాయి. గ్రామ పంచాయతీ ఇచ్చేటువంటి అమౌంట్ సరిపోదు, జనాలు నిత్యావసర అవసరాలకు అమౌంట్ సరిపోదు. కాబట్టి మా ఊర్లోనే మా గ్రామ పంచాయతీకి నిధులు ఏర్పాటు ఏ విధంగా చేసుకోవాలో నాకు వాటి పట్ల అవగాహన ఉన్నది. మా గ్రామంకి, మా గ్రామ పంచాయతీకి నిధులు సేకరణ చేసి గ్రామాభివృద్ధికి, ఊర్లో ఉన్నటువంటి వాటర్ ఫెసిలిటీకి, సీసీ రోడ్లకు కానీ, విద్యుత్ స్తంభాలకు కానీ, ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్ ఏదైతే ఉందో నా ఊర్లో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్గా ఈరోజు ఉన్నది ఇంగ్లీష్ మీడియం తీర్చిదిద్దడం కోసం నేను నిరంతరం కృషి చేసి నా ఊరిని ఇంగ్లీష్ మీడియం స్కూల్గా, ప్రైవేట్ స్కూల్కు ఎవ్వరు వెళ్లకుండా నా పేద అమ్మలక్కలందరికీ ఈరోజు లక్షల్లో ప్రైవేట్ స్కూల్లో చెల్లిస్తున్నటువంటి పన్ను ఏదైతే ఉందో దాన్ని అందరినీ చదువు అనేది ఉచిత విద్యగా ఉచితంగా నాకున్న పరిచయాల దృష్ట్యా, నాకున్న కొన్ని సంబంధాల దృష్ట్యా నేను పుస్తకాలను స్కూల్కు వెళ్ళే ప్రతి విద్యార్థికి నేను ఫ్రీగా పుస్తకాలను అందించాలనుకుంటున్నా. ముఖ్యంగా విద్యనే ప్రధానం కాబట్టి ప్రతి ఇంటికి విద్య అవసరం కాబట్టి విద్యార్థి ఇంట్లో ఉంటే ఇల్లు బాగుపడుతుంది కాబట్టి నా పీర్లపల్లిలో ఉన్నటువంటి ప్రతి స్టూడెంట్ కూడా నేను ప్రతి ఏడాది ఈ పుస్తకాలను ఫ్రీగా నేను నా గ్రామ పంచాయతీ నా పెద్దల సహకారంతో నేను నా వ్యక్తిగతంగా ఎడ్యుకేషన్ ప్రియారిటీ కింద మొదటగా పుస్తకాలు నేను ఫ్రీగా ఇవ్వాలనుకుంటున్నా. అదేవిధంగా గ్రామంలో చాలా కొరతలు ఉన్నాయి. ప్రధానంగా మీకు తెలుసు, మీ అందరికీ తెలుసు, నా గ్రామంలో కూడా అన్ని ఊర్లో ఉన్నట్టుగా కోతుల సమస్య ఉంది. కోతుల వల్ల, కోతుల బెట్ట వల్ల చాలా సమస్యలు జరుగుతున్నాయి. ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి మొదటగా కోతులను పట్టించి వన్యప్రాణులను అడవిలోకి పంపే విధంగా నేను ప్రధానంగా కృషి చేస్తానని మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే విషయంలో కానీ, అమ్మలకు అక్కలకు రేషన్ కార్డు రానిటువంటి వాళ్ళకు రేషన్ కార్డు విధంగా, ఏదైతే ఇల్లు, పింఛన్, ఈ వసతులు ఏమైతున్నాయో అవన్నిటిని కూడా మొదట అంచెలో ఉండి వృద్ధులకు అందుబాటులో ఉండి, ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులు చాలా మంది పరిగాపులు కాస్తూ ఉంటారు గ్రామ పంచాయతీ కాడ పింఛన్ వస్తే. ఆ విధంగా కాకుండా ఇంటికే గ్రామ పంచాయతీ నుంచి ఇంటికే వెళ్ళి ఇక్కడ రానటువంటి వృద్ధులకు ఇంటికే వెళ్ళి పింఛన్ ఇచ్చే విధంగా నేను నా గ్రామ పంచాయతీ నుంచి నేను ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. అదేవిధంగా కొంత విద్యార్థులు, యువత అంతా చెడు మార్గం పోకుండా ఆపాలంటే ఒక క్రీడా మైదానం కావాలని నేను అనుకున్నాను. నా ఊర్లో ఉన్న ఒక క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. ఒక ఓపెన్ జిమ్. ఈరోజు ఏ విద్యార్థిని చూసినా ఎవరు అన్ఫిట్గా ఉన్నారు, మద్యపానానికి అలవాటయ్యో, వ్యాయామాలు లేకునో ఆరోగ్యంగా జీవించలేకపోతున్నారు. 60, 30 ఏళ్ళ వయసులోనే 60 ఏళ్ళ వయసులా కనబడుతున్నారు. అందుకు నేను ఒక ఓపెన్ జిమ్ మరియు క్రీడా ప్రాంగణంను నేను ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. ఇదే విధంగా గ్రామంలో యువత అందరి సహకారంతో ఈరోజు నేను ఒక యువకుడిగా రాజకీయాల్లోకి వచ్చా. యువత భారీ ఎత్తున నాకు మద్దతు ఇస్తుంది. యువత రావాలి రావాలి అనుకునే కోరుకునే నా యువతలందరికీ, నా పెద్దలందరికీ నేను యువకుడిగా మీ ఇంటి పెద్ద కొడుకుగా పనిచేస్తా. మీ ఇంటికి మీ గడప దగ్గరకు వచ్చి పనిచేస్తా. మీకు ఏ విధంగా అయినా అవసరం ఉంటే ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండి ఒక పోలీస్ వ్యవస్థ కానీ ఒక రెవెన్యూ వ్యవస్థ కానీ మీ సమస్యల పట్ల మన గ్రామానికే తీసుకొచ్చి ప్రతి నెలకొకసారి ఒక సమస్యను గ్రామ పంచాయతీ తీర్మానంలోనే ఇక్కడే పరిష్కరిస్తానని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా యువత చెడు మార్గం వెళ్లకుండా పోలీసు సిబ్బంది నుంచి ఇక్కడనే అవేర్నెస్ కార్యక్రమాలు ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. స్పెషల్ ఎడ్యుకేషన్ కింద అవేర్నెస్ కార్యక్రమాలను కూడా ఇక్కడనే ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. ప్రతి 3 నెలలకు ఒకసారి నా మహిళామణులందరితోటి వారి పట్ల సమస్యల పట్ల నేను వారి యొక్క నిర్ణయాలు తీసుకుని గ్రామాభివృద్ధికి తోడ్పడతానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దయచేసి నా గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. మీరు నాకు మద్దతు ఇచ్చి ఇక్కడ బ్రహ్మరథం పడుతున్నటువంటి మీ అందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తూ, మీ అందరూ కూడా ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో మీ కొడుకును, మీ తమ్ముడిని గెలిపించుకొని మీ పని గడప లోపల చేపించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా దయచేసి గమనించాలి. పోలింగ్ తేదీ 11వ తారీఖు 7 నుంచి 1వ తారీఖు 1 గంట వరకు మాత్రమే ఉంటుంది. దయచేసి సకాలంలో హాజరై మీ అమూల్యమైన ఓటును వినియోగం చేసుకొని భారీ మెజార్టీతో నేను గెలిపించి గ్రామ అభివృద్ధికి తోడ్పడే విధంగా గ్రామ సేవకుడిగా పనిచేస్తానని మీకు మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కరించి తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఖచ్చితంగా అమూల్యమైన ఓటుకు ఉంగరం గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అందరికీ.
లో భాగంగా మా కటికల ఓం ప్రకాష్ గారిని మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బలపరిచిన మా నాయకులకు, కార్యకర్తలకు, అమ్మలకు, అక్కలకు అందరికీ మేమందరూ ఉమ్మడిగా మా ప్రకాష్ను నిలబెట్టడం జరిగింది. ఈరోజు ప్రకాష్ చదువుకున్న వ్యక్తి కాబట్టి మేమంతా ఆలోచించి ప్రకాష్ చదువుకున్న వ్యక్తి అయితే బాగుంటుంది, సర్పంచ్గా బాగుంటుంది, అవేర్నెస్ కూడా ఎక్కువ చేయగలుగుతాడు, అభివృద్ధిలో కూడా బాగా పార్టిసిపేట్ కాగలుగుతాడు. చదువుకుని ఉంటే కొంచెం ఇబ్బంది వరకు ఉన్నప్పుడు ఇబ్బంది అయింది కాబట్టి చదువుకున్న వ్యక్తి కావాలనే ఆలోచనతోనే మేమందరం ఏకతాటిపై వచ్చి ప్రకాష్ను అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఈరోజు మా గ్రామంలో బ్రహ్మరథం పడుతున్నారు. ప్రకాష్కు, మా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. కావున ప్రకాష్ కూడా రేపు పొద్దుగల ఖచ్చితంగా మేము సర్పంచ్ గెలవబోతున్నాము. రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రకాష్ కూడా అందరితోని మమేకమై, అందరికీ చిన్న పెద్ద లేకుండా మమేకమై అభివృద్ధి కోసం పాటుపడాలని మా కాంగ్రెస్ పార్టీ పక్షాన, మండల పార్టీ పక్షాన నేను కోరుతున్నాను. మరియు ఇంతకు ముందుకు మా దగ్గర డెవలప్ అయింది కూడా కాంగ్రెస్ గవర్నమెంటే. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇదివరకు కాంగ్రెస్లోనే వచ్చినాయి. ఇప్పుడు కూడా ఒక 30 ఇండ్లు కాంగ్రెస్లో వచ్చినాయి. ఇంకా కూడా 30 ఇండ్లకి 20 స్లాబులు పడ్డాయి. ఇంకా 10 కంటిన్యూ అయితే మండలనే మా హైయెస్ట్లో ఉంది ఒక ఇందిరమ్మ ఇండ్లలో. రేపు కూడా ఇంకా మేము మండల పార్టీ అధ్యక్షునిగా ఉన్నాను కాబట్టి ప్రకాష్ మేమంతా కలిసి కూడా రేపు పొద్దుగాల మా నాయకులు అందరం కలిసి కూడా రేపు పొద్దుగాల ఇంకా ఇండ్లు 50-60 ఇండ్లు చేస్తానికి ప్రయత్నం చేస్తున్నాం. మార్చిలో కొత్త దాంట్లో ఏదైతే మార్చిలో వస్తాము, ఇస్తాము. ఖచ్చితంగా ప్రకాష్ చదువుకున్నాడు, బీటెక్ చేసిండు, రాజే అవగాహన ఉంది, పోలీస్ స్టేషన్ అయినా ఎంఆర్ ఆఫీస్ అయినా పోతాడనే ఆలోచన పబ్లిక్లో ఉంది. కాబట్టి ప్రకాష్ ఖచ్చితంగా అత్యధిక మేరతో గెలిపిస్తామని భావిస్తున్నాం. సర్పంచ్ గుర్తు వచ్చి ఉంగరం గుర్తుకు, అందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి ప్రకాష్ని గెలిపించాలని, మా గ్రామ సర్పంచ్ అభ్యర్థిని గెలిపించాలని వేడుకుంటున్నాం.